స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలిలో భారీ యాక్సిడెంట్ జరిగింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ఏడుగురు గాయాల పాలయ్యారు. వివరాల్లోకి వెళితే, తెనాలి జేఎంజే కాలేజీ వద్ద ఆటో టూ వీలర్ను తప్పించే క్రమంలో మరో టూ వీలర్ను ఆటో ఢీకొట్టింది. తెనాలి నుండి ప్రయాణికులతో పాటు నిమ్మకాయల బస్తాలతో జాగర్లమూడి వైపు వెళ్తోంది ఓ ఆటో. మరోవైపు అంగలకుదురు వైపు నుండి తెనాలి వస్తున్న బైకు అడ్డు రావడంతో ఆ బైకును తప్పించబోయి ఆటో అదుపు తప్పి పక్కగా వెళ్తున్న మరో బైకును ఢీకొట్టింది. ఆటో పల్టీ కూడా కొట్టింది. ఈ ప్రమాదంలో బైక్పై వస్తున్న జ్ఞానరాజు తీవ్రంగా గాయపడగా అతనిని తెనాలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ జ్ఞానరాజు మృతి చెందాడు. అదేవిధంగా ఆటోలో ఉన్న డ్రైవర్, నలుగురు ప్రయాణికులతో పాటు ఎదురుగా వచ్చిన బైక్పై ఉన్న ఇద్దరు కూడా గాయపడ్డారు. వీరిలో ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. మిగిలిన వారిని తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతుడు జ్ఞానరాజుకు వివాహమై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఎదురుగా వస్తున్న బైక్ రాంగ్ రూట్లో రావడంతోనే ఆటో అదుపు తప్పి ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు.